Tiruvuru municipal chairperson Kulikapogu Nirmala అధ్యక్షతన కౌన్సిల్ అత్యవసర సమావేశం. అజెండాలో పొందుపరిచిన 30 అంశాలు టేబుల్పైకి వచ్చాయి. పట్టణ అభివృద్ధి కొరకు మంజూరైన 2.5 కోట్ల నిధులు అభివృద్ధి చూసి ఓర్వలేక ప్రతిపక్ష సభ్యులు లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. వాదోపవాదనలతో కొనసాగుతున్న మున్సిపల్ సమావేశం. చైర్పర్సన్ పోడియంను చుట్టుముట్టిన వైసీపీ కౌన్సిలర్లు, ఎజెండా కాగితాలను చింపివేసిన వైసీపీ మహిళా కౌన్సిలర్లు. సమావేశానికి గందరగోళం మధ్య ముగిసిన సమావేశం.
ఎమ్మెల్యే గారు గౌరవ శాసనసభ్యులు 5 కోట్ల రూపాయలు తేవడం జరిగిందండి. అందులో 2.5 కోట్లు ముందు విడుదలవుతున్నాయి. ఇదేంటంటే వార్డు ప్రాధాన్యత బట్టి, అక్కడ అవసరాలను బట్టి, ఈ 4 సంవత్సరాల నుంచి ఎక్కువగా పనులు జరగని దాని ప్రదేశాలను బట్టి ప్రస్తుతం పెట్టారు మేడం. తర్వాత ఆ 2.5 కోట్లు వచ్చాయి. మిగతా వార్డులలో ఎక్కడ వాంటింగ్ ఉందో అక్కడ చూసి పెడదామనే ఉద్దేశంతో ఈ 5 కోట్ల రూపాయలు సర్దుబాటు చేద్దామనే ఉద్దేశం పెట్టారు. వార్డులో ప్రాధాన్యత ఇబ్బందులు ఉన్న వార్డుల్లోనే పెట్టారు తప్ప మీకులాగా లోకల్ చేసి తిరిగినట్టుగా వివక్షత చూపించి మరి ఒక శాంక్షన్ అయిన మా వార్డులో అయితే 15 ఫైనాన్స్ శాంక్షన్ అయిన రోడ్డు మాత్రమే వేశారు. ఆ తర్వాత సచివాలయానికి 10 లక్షలు, ఒక్కో సచివాలయానికి 20 లక్షలు, 10 లక్షలు ఆ 2 రోడ్లు మాత్రమే వేశారు. అవి ఇవాళ చెప్తున్నారు. మరి మా వార్డులో 3 పైప్ లైన్లు శాంక్షన్ అయిన సిఆర్ అయిని తీసేశారు. మాకు డ్రైనేజ్ శాంక్షన్ అయింది తీసేశారు. మరి ఇవాళ మీరు ఇవాళ ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం ఆవరిస్తున్నారు కానీ మరి ఎవరు ఇవాళ ఏం చేశారు బాగా తెలీదా? ఇవాళ మేమేంటంటే ప్రాధాన్యత 2.5 కోట్లు ఉన్నాయి. అవి తర్వాత వచ్చి అన్ని వార్డులు కూడా ఇప్పుడు ఇచ్చిన వార్డులు కాకుండా అన్ని వార్డులు కూడా సర్దుబాటు చేయాలని ఎమ్మెల్యే గారు ఈ విషయం చెప్పారు. ఇలా చేస్తున్నారు తప్ప రెండోది లేదు. మీరు దీని గురించి ఏమి ఇబ్బంది పడాల్సిన పని లేదు. నెక్స్ట్ వార్డుకి ఆ వచ్చే 2.5 కోట్లు పెడతామని మీకు మనం చేస్తున్నాం.
గౌరవ.